ఉదయం నిద్ర లేవగానే వీటిని చూస్తే అంతా నష్టమే, దరిద్రం చుట్టుకుంటుంది. ఉదయం నిద్రలేవగానే చాలా మంది ఏదో ఒక వస్తువును తదేకంగా చూస్తూ ఉంటారు. అద్దంలో ముఖాలను, అరచేతివేళ్లకు ఉన్న ఉంగరాలను చూసుకుంటూ ఉంటారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కో అలవాటు ఉంటుంది. కానీ ఇలా చేయడం దరిద్రం అని శాస్త్రం చెబుతోంది. కొందరు ఉదయం లేవగానే తల దువ్వుకుని పనులను ప్రారంభిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల దరిద్రం చుట్టుకుంటుంది. కొందరు ఉదయం లేవగానే దంతాలను శుభ్రం చేసుకోకుండా కాఫీ, టీలను తాగుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల అనారోగ్యం మాత్రమే కాకుండా భవిష్యత్తులో అన్నం కూడా దొరకదట. అలాగే చాలా మంది ఉదయం పూట దంతాలను శుభ్రం చేసుకుంటూ అటు ఇటూ తిరుగుతూ ఉంటారు. ఇలా చేయడం అస్సలు మంచిది కాదు. మనం దంతాలను శుభ్రం చేసుకునేటప్పుడు ఎవరు చూడకపోవడమే మనకు చాలా మంచిదట. కొంతమంది ఉదయం దంతాలను శుభ్రం చేసుకునేటప్పుడు శరీరానికి ఎండ తగలాలి అని ఎండలో నిలబడి దంతాలను శుభ్రం చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మనం సూర్యుడి ఆగ్రహానికి గురవుతామని, డబ్బు కూడా ఖర్చు అవుతుందని నిపుణులు చెబుతున్నారు. అసలు ఉదయం లేవగానే చూడకూడనివి ఏమిటి? అద్దంలో చూడొద్దు. కొందరికి ఉదయం లేవగానే అద్దంలో ముఖం చూసుకునే అలవాటు ఉంటుంది. అయితే జ్యోతిష్యం ప్రకారం ఇలా చేయకూడదు. దాని కారణంగా ప్రతికూల శక్తి పెరుగుతుంది. దాని ప్రభావం వ్యక్తి యొక్క ఆలోచనలలో ప్రస్ఫుటిస్తుంది. దీనివల్ల వ్యక్తులు తాము చేపట్టిన పనులు ఏమీ ముందుకు కదలవు. అంట్ల గిన్నెలు. వాస్తు ప్రకారం అంట్ల గిన్నెలను రాత్రి సమయంలో సింక్లో ఉంచకూడదు. అయితే మీ వంటగదిలో మురికి పాత్రలు వేసినప్పటికీ మీరు ఉదయం నిద్రలేచిన వెంటనే ఆ పాత్రలను చూడకండి. అలా చేస్తే దాని వలన ఏర్పడే ప్రతికూల ప్రభావం మీరు చేపట్టే పనులపై చూపుతుంది. నిలిచిపోయిన గడియారం చూడొద్దు. ఇంట్లో ఆగిపోయిన గడియారాన్ని ఉంచకూడదు. ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే ఆగిపోయిన గడియారాన్ని అస్సలు చూడొద్దు. అలా చేస్తే ఆ రోజంతా అశుభం జరుగుతుందట. లేనిపోని గొడవలు జరుగుతాయట. ఇంకా సూది గాని దారం గాని చూడొద్దని జ్యోతిష్య శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. జంతువుల చిత్రం. కొంతమంది తమ ఇళ్లలో జంతువుల చిత్రాలను పెట్టుకుంటారు. అయితే ఉదయం నిద్రలేవగానే వాటిని చూడకూడదు. ఒకవేళ వాటిని చూస్తే ఆ రోజంతా వివాదాలు, గందరగోళాలతో గడిచిపోతుందట. అందుకనే మీరు మీ గదిలో ఏ జంతువు చిత్రాన్ని ఉంచకపోవడమే మంచిదని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఉదయం నిద్రలేచిన వెంటనే భూదేవతకు నమస్కరించాలి. ఎందుకంటే మనం చేసే పాపాలన్నింటినీ భూదేవి మోస్తుంది. కనుక ఉదయం నిద్రలేచిన వెంటనే భూదేవికి నమస్కరించి కాళ్లను కింద పెట్టాలి. ఇలా ప్రతిరోజూ చేయడం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు. అలాగే నిద్రలేచిన వెంటనే వేదమంత్రాలు చదువుతున్న బ్రాహ్మణుడిని చూడడం చాలా మంచిది. దేవతలు కొలువు ఉండే గోవును, తులసి మొక్కను నిద్రలేవగానే చూడడం వల్ల మంచి జరుగుతుంది. అలాగే పర్వతాలను, సముద్రాన్ని, గుడి గోపురాన్ని చూసినా కూడా మనకు శుభమే కలుగుతుంది. వీటితో పాటు బంగారాన్ని, దూడతో ఉన్న ఆవును, ఎర్ర చందనాన్ని చూసినా కూడా మనకు మంచే జరుగుతుంది. ఇక పురుషులు వారి భార్యను చూసినా, అగ్నిని చూసినా, యజ్ఞం చేసే వారిని చూసినా కూడా మంచే జరుగుతుంది. ఉదయం నిద్రలేవగానే మన అరచేతిని మనం చూసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. ఉదయం లేవగానే అరచేతిని చూసుకుని లక్ష్మీదేవిని మనసులో స్మరించుకుంటే ఆ రోజంతా లక్ష్మీదేవి మనతోనే ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.